Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 45. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమ్మో, ఇది నా కూతురు జీవితానికి ఎసరు పెట్టేలా ఉంది, దీన్ని ఎలాగైనా బయటికి నెట్టేయాలి అని శాంభవి అనుకుంటూ, అలాంటిదేమీ లేదమ్మాయి, నిన్ను వాడు చేసుకోడు, ఆల్రెడీ నా కూతురుతో వాడికి నిశ్చితార్థం అయిపోయింది అని శాంభవి అనగానే శాంతి, లక్ష్మి షాక్ అవుతారు. వెంటనే వీళ్ళ వైపు చూసి కన్ను కొడుతుంది శాంభవి, ఊరికే అన్నాను అన్నట్లు. దాంతో శాంతి, లక్ష్మి ఒక నిమిషం అంటూ శాంభవిని లోపలికి తీసుకెళ్లి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఆ అమ్మాయి ముందు అని అడుగుతారు. మరేం చేయను, ఆ అమ్మాయి మన రాజ్ని పెళ్లి చేసుకోబోతున్నాను అంటుంది. ఆ అమ్మాయి అవతారం చూసారా, అది మన ఇంటికి సెట్ అవుతుందా? ఆల్రెడీ రాజ్కి నిశ్చితార్థం అయిపోయింది అంటే ఇలాంటి అమ్మాయిలు ఏమీ చేయలేరు, డబ్బు కోసం డ్రామాలు ఆడుతారు అంతే, నేను సెట్ చేస్తా, మీరు సైలెంట్ గా ఉండండి అంటుంది శాంభవి. అది కూడా కరెక్టే, కానీ నిజంగానే వాడితో రిలేషన్ లో ఉంది కదా, ఇప్పుడు నువ్వు చెప్పింది నిజం అని నమ్మినా ఈ అమ్మాయి మీడియా దగ్గరికి వెళ్ళి నాతో రిలేషన్షిప్ లో ఉండి ఓ పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత భార్యను వదిలేశాడు, ఇప్పుడు మరో అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు రాజనందన్ అని చెప్తే ఎలా అని అడుగుతుంది శాంతి. అవును, మన ఇంటి పరువు ఏమవుతుంది అని కంగారుగా అడుగుతుంది లక్ష్మి. అయ్యో అమ్మ, అలాంటిదేమీ కాదు, నేనున్నాను కదా, కాదనుకుంటే ఒక 10 లక్షలు దాని ముఖాన కొడితే అయిపోతుంది, మీరు రండి అంటూ బయటికి వచ్చి, చూడమ్మాయి, న్యూసెన్స్ చేయకుండా కామ్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే సెక్యూరిటీకి చెప్తాను అంటుంది శాంభవి. నథింగ్ డూయింగ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు అంటూ కాలుపై కాలు వేసుకుని కూర్చుంది క్రిస్టియానా. ఆమె వేసుకున్న చిన్నపాటి డ్రెస్, ముఖానికి పులుముకున్న మేకప్ ని చూస్తూ అస్సలు మర్యాద లేదనుకుంటా ఈ అమ్మాయికి అనుకుంటూ, నీ పేరేంటమ్మా అని అడిగింది సీరియస్ గా Lakshmi. My name is Christiana aunty అంటుంది స్టైల్ గా. ఓ నువ్వా క్రిస్టియానా, నా మనవడి కాపురంలో నిప్పులు పూసింది నువ్వే అన్నమాట, నిన్ను మామూలుగా వదలను అని మనసులో అనుకుంటూ లక్ష్మి ఇక వెంటనే శాంతికి శాంభవికి షాక్ ఇస్తూ క్రిస్టియానాని ఇంట్లోనే ఉండమంది. లక్ష్మి గారికి తెలియని విషయం ఏంటంటే అక్కడ క్రిస్టియానా కూడా షాక్ లోనే ఉంది, ఇంత త్వరగా వాళ్ళు ఇంట్లో ఉండడానికి పర్మిషన్ ఇచ్చినందుకు.
హాయ్, ఏంటి అలా చూస్తున్నావు? నచ్చానా? అంత నచ్చానా? ఏది ఎంత నచ్చానో చెప్పు అన్నాడు సియా ఎదురుగా వచ్చి రాజ్. సియా కొంచెం తేరుకొని, అంటే ఇదంతా మీ ప్లానేనా? ఇంత కుట్ర చేస్తారా అని అడిగింది సీరియస్ గా సియా. ప్లాన్ కుట్ర కాదు, నేను బిజినెస్ చేస్తున్నాను. నష్టాల్లో ఉన్న ఈ కంపెనీని కొన్నాను. ప్రస్తుతం ఈ కంపెనీ నాది. నా కంపెనీ యాడ్ ఎవరో అంటూ చెంపకు వేలు పెట్టుకొని చుట్టూ తిప్పి సియా వైపు చూపిస్తూ కాపీ చేశారు. వాళ్ళపైన కేసు వేశాము. ఇందులో తప్పేముంది? నేను లీగల్ గానే వెళ్తున్నాను అన్నాడు రాజ్. మీరు లీగల్ గానే వెళ్తున్నారు, కానీ దాని వెనకాల ఉద్దేశం మాత్రం చాలా స్వార్థంగా ఉంది. నష్టాల్లో ఉన్న కంపెనీని కొన్నారా? ఒకప్పుడు కష్టాలలో ఉన్న నన్ను మీ నాన్నగారు మీకోసం కొన్నట్ట అని అడిగింది సియా. అలా అడగగానే రాజ్కి చెంపదెబ్బ కొట్టినట్లుగా అనిపించి చాలా బాధగా ఫేస్ పెట్టుకొని, కొన్ని కొనలేం సియా, అమ్మ ప్రేమని, ఆకాశంలో ఎగిరే పక్షి ఆనందాన్ని, పండు వెన్నెలని, అలాగే నీలాంటి అమ్మాయిని ఎప్పటికీ కొనలేం. వీటికి రేటు కూడా కట్టలేం. మా నాన్న మిమ్మల్ని కొనలేదు సియా. నన్ను మనిషిలా మార్చి బ్రతికించడానికి మిమ్మల్ని ఒక సంజీవినిలా మా ఇంటికి తీసుకొచ్చాడు. నా కర్మ ఏమిటంటే మిమ్మల్ని చూసి ఒక ముళ్ళ చెట్టు అనుకున్నాను. అందుకే ఇవాళ చాలా బాధపడుతున్నాను అన్నాడు రాజ్ తల వంచుకొని. మీరు ఇప్పుడు ఎన్ని మాట్లాడినా మీ మాటలకి నేను పడిపోను. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోండి అంటుంది కోపంగా సియా. అంతలోనే రాజ్ తన ఎక్స్ప్రెషన్ మార్చుకొని, మీ పనివాణ్ణి అనుకుంటున్నారా బెదిరిస్తున్నారు? రిక్వెస్ట్, అది కూడా చాలా మర్యాదపూర్వకంగా అంటూ ఎప్పటిలా వెనక్కి వెళ్లి తన సీట్లో కూర్చొని, చెప్పండి మిస్ సియా ప్రసాద్, ఏ విషయం మాట్లాడడానికి వచ్చారు మీరు? మీరు త్వరగా మాట్లాడితే అని తన వాచ్ చూసుకుంటూ, నేను మీటింగ్కి వెళ్ళే టైం అయింది అన్నాడు. మళ్ళీ మొదటి నుంచి ఫ్రెష్గా మొదలు పెడుతూ రాజ్. ఒళ్ళు మండిపోయింది సియాకి. ఎన్ని వేరియేషన్స్ చూపిస్తున్నాడు నన్ను టార్చర్ చేయడానికి అని రాజ్ని కోపంగా చూస్తూ తను వచ్చిన విషయం ఏంటో మొదటి నుంచి పూర్తిగా చెప్పింది. అంతా విన్న రాజ్, సారీ మిస్ సియా, మీరు నిజంగానే కాపీ చేశారు. ఇది నా భార్య నాపై ఎంతో ప్రేమతో అంటూ రెండు చేతులు చాచి ఈ ఐడియా నాకు ఇచ్చింది. దీంతో నా బిజినెస్ కూడా చాలా హెల్ప్ అయింది. ఇన్నాళ్లకు మీరు ఇది కాపీ కొట్టడం నాకు నచ్చలేదు. కొంచెం సొంతగా ఆలోచించండి. ఓన్ క్రియేటివిటీ ఉంటే దానికి చాలా వాల్యూ ఉంటుంది. మీ జీవితంలో మీరు అనుకున్న స్థాయికి ఎదుగుతారు. కాబట్టి సొంతగా ఆలోచించండి అన్నాడు రాజ్. కోపమంతా కళ్ళల్లో తెచ్చుకొని కాపీ చేశానా అన్నట్లుగా చూసింది రాజ్ని.
మీరు కళ్ళతో ఏదో చెప్తున్నారు కానీ నాకు అర్థం అవ్వట్లేదు అన్నాడు రాజ్ టేబుల్ పై వంగి సియా కళ్ళలోకి చూస్తూ. ఇది నా సొంత ఐడియాని, అబద్ధాలు ఆడకండి అంటుంది కోపంగా సియా. నోనో, ఇది నా భార్య ఐడియా అన్నాడు రాజ్. కాదు, ఇది నా ఐడియా అంది సియా. అయితే మీరు నా భార్య అన్నాడు వేలు పెట్టి చూపించి రాజ్ నవ్వుతూ. అనవసరంగా నాకు కోపం తెప్పించకండి. నాకు ఇష్టం లేని మాటలు మాట్లాడాలని చూస్తున్నారు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోండి. అండ్ 25 crores మీకు ఎందుకు ఇవ్వాలి? కావాలని ఆ చిన్న కంపెనీని కొని నన్ను టార్చర్ చేయాలని చూస్తున్నారు. ఊటీలో మీ ఆటలు సాగలేదు, అందుకే రివెంజ్ ప్లాన్ చేస్తున్నారు కదా అంటుంది సియా. మిస్ సియా, నేను ప్లాన్ చేయట్లేదు, ఇదివరకే చెప్పాను. నేను బిజినెస్ ఏదైనా చేస్తాను అని. ప్రస్తుతం ఈ కంపెనీ నాది, అయినా మధ్యలో మీకెందుకు? నందిత గ్రూప్ ఆఫ్ కంపెనీ నా కంపెనీ యాడ్ని కాపీ కొట్టారు. నేను వాళ్ళపై కేసు వేస్తున్నాను. మిమ్మల్ని ఏదో నాతో కాపురానికి రమ్మని మీ మీద కేసు వేయట్లేదు కదా అన్నాడు రాజ్. చిరాకుగా చూసింది సియా ఆ మాట విని. అంత చిరాకులోనూ కూడా అందంగా కనిపించింది సియా రాజ్కి. నా కళ్ళు ముందే ఈ అందాన్ని చూపించి ఉంటే బాగుండేది అని తనను తాను తిట్టుకున్నాడు రాజ్. ఆల్ రైట్, ఓపెన్ గా మాట్లాడుకుందాం. మీ ఇంటెన్షన్ ఏంటి? 25 crores మీకు లెక్క కాదు, ఇవ్వడం వాళ్ళకి కూడా లెక్క కాదు. కానీ నా వల్ల ఒకరు కష్టపడడం, నష్టపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ మ్యాటర్లో నేను ఇన్వాల్వ్ అవుతున్నాను. ఈ యాడ్ ఐడియా నాది. అప్పుడు మీకు ఇచ్చినట్లుగానే ఇప్పుడు వాళ్ళకి నేను ఇచ్చాను. సో కాంప్రమైజ్. నేను ఇచ్చిన ఈ యాడ్కి మీరు అప్పట్లో నాకు ఎలాంటి ఫీజు పే చేయలేదు కాబట్టి ఈ కేసు వెనక్కి తీసుకోండి, అదే నా ఫీజ్ అంటుంది సియా. What అన్నాడు రాజ్. అంతే కదా, అప్పుడు మీ కంపెనీలో ఎంప్లాయీగా శాలరీ కూడా తీసుకునేదాన్ని కాదు. ఈ యాడ్ ఐడియా ఇచ్చినప్పుడు కూడా మీరు నాకు ఎలాంటి ఫీజు ఇవ్వలేదు. నేను అడగలేదు. నాకు తెలిసినంత వరకు ఈ ఐడియా మీరు వాడలేదు. ప్రజెంట్ నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తూ అక్కడ వాళ్ళకి ఈ ఐడియా ఇచ్చాను. ఇప్పుడు మీరు కేసు వేశారు, వాళ్ళు నష్టపోతున్నారు. నా వల్ల ఎవరు నష్టపోకూడదు. అందుకే ఇప్పుడు నా ఫీజు అనుకొని ఈ కేసుని వాపస్ తీసుకోండి మరొకసారి విడమర్చి చెప్తుంది సియా చేతులు కట్టుకొని రాజు వైపు చూస్తూ. మరి ఈ కేసు వాపస్ తీసుకుంటే నేను నష్టపోతాను కదా అన్నాడు రాజ్. మీరెందుకు నష్టపోతారు? ఇది పాత యాడ్, టెలికాస్ట్ కూడా అవ్వట్లేదు. మీది ఎలాగో కొత్త మేనేజ్మెంట్, పేరు కూడా మార్చేశారు కంపెనీది. ఇక ఈ యాడ్తో మీకేం పని? కేసు వేస్తే లాభమేమో, కానీ కేసు వెనక్కి తీసుకుంటే అసలు నష్టమే లేదు అంది సియా. నష్టమే సియా, నేను మిమ్మల్ని నష్టపోతాను అన్నాడు రాజ్. What non sense, personal విషయాన్ని ప్రొఫెషనల్ గా ఒకటి చెయ్యకండి.
అయినా మన మధ్య ఏముందని ఇంకా దాని గురించి మాట్లాడడానికి? మీరు ఇంకే విషయంలో అయినా నందిత గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పై కేసు వేసినా నాకు అనవసరం. ఎందుకంటే ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఈ విషయం గురించి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు నన్ను నమ్మి ఈ యాడ్ తీశారు కాబట్టి వాళ్లకు నష్టం వస్తుంది. మీకు అన్నీ అర్థమవుతున్నాయి, కావాలని నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోండి మరొకసారి అంది సియా. సో కాంప్రమైజ్ కావాలనుకుంటున్నారు అంతే కదా అడిగాడు రాజ్ తన అరచేతుల్ని చూపిస్తూ. ఎస్ కాంప్రమైజ్ అంది సియా. అలా అయితే మనం అండర్స్టాండింగ్ కి వద్దాం అన్నాడు రాజ్. ఏ విషయం గురించి అర్థం కాక అడుగుతుంది సియా. కాసేపు ఈ బిజినెస్, ఈ యాడ్ అండ్ ఈ కేసు గురించి పక్కన పెడితే మన పర్సనల్ లైఫ్ గురించి అంటాడు రాజ్. నేను మీతో నా పర్సనల్స్ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అంటుంది సియా. కదా, ఈ కేసు వాపస్ తీసుకోను నేను అంటాడు కరాఖండిగా రాజ్. అదేంటి అని అడుగుతుంది సియా. మరి మీరు నన్ను మాట్లాడనిస్తున్నారా? మీరు చెప్పినట్లు నేను కేసు వెనక్కి తీసుకుంటే మీరు నాతో మాట్లాడడం కాదు కదా, నా ఫేస్ కూడా చూడరు. ఇక మనం ఎప్పుడు కలుస్తాం మళ్ళీ? అలాంటప్పుడు నేను ఎందుకు కేసు వెనక్కి తీసుకోవాలి అని అడుగుతాడు రాజ్. నేను ముందే చెప్పాను పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్ ఒకటి చెయ్యొద్దని. ఇదంతా నా మీద కక్ష కట్టి చేస్తున్నారు కదా అంటుంది కోపంగా సియా. చిచి, కక్ష అలాంటివి లేవు, కానీ చిన్న కమిట్మెంట్, దానికి మీరు ఒప్పుకుంటే 100% నేను ఈ కేసుని వెనక్కి తీసుకుంటా అన్నాడు రాజ్ మాటిస్తూ. ఏంటది చిరాకుగా అడిగింది సియా. ఇక రాజ్ తన డీల్ కంప్లీట్ గా చెప్పి, ఇక నందిత గ్రూప్ ఆఫ్ కంపెనీ పరువు మొత్తం మీ చేతిలోనే ఉంది అంటాడు నవ్వుతూ. నాన్సెన్స్, దీన్ని ఎవరైనా డీల్ అంటారా? దీనికి నేను చస్తే ఒప్పుకోను అంటూ అక్కడి నుంచి లేచి వచ్చేస్తుంది సియా. కోపంగా వెళ్తున్న సియాని చూసి నవ్వుకుంటూ, ఒప్పుకోక తప్పదు సియా నీకు. ఈ డీల్ ఓకే చేస్తూ మీరే నాకు కాల్ చేస్తారు. అప్పటి వరకు I'm waiting for you Siya అంటూ లాయర్ కి కాల్ చేస్తాడు కేసు విషయమై రాజ్. ఏది నన్ను చూడని, ఇటు తిరుగు అటు తిరుగు అంటూ క్రిస్టియానాని అటు ఇటు తిప్పి చూసి, చూడు ఈ డ్రెస్ లో ఎంత బాగున్నావు, ఇకపైన ఇలాంటి డ్రెస్సులు మాత్రమే వేసుకోవాలి అని ఒక 10 ఇలాంటివే స్టిచ్చింగ్ చేసినవి రకరకాల కలర్స్ లో కావాలి అంటూ ఆర్డర్ ఇచ్చింది కాస్ట్యూమ్ డిజైనర్ కి లక్ష్మి. షాక్ అయిపోయింది క్రిస్టియానా. What, నేను డైలీ మిడిల్ క్లాస్ వాళ్ళలాగా సెల్వార్ సూట్లు వేసుకోవాలా? ఓ my God, ఏంటిది అని మనసులో అనుకుంటూ, నానమ్మ గారు నాకు ఈ కాస్ట్యూమ్స్ కంఫర్ట్ గా లేవండి, పైగా ఈ దుపట్టా నేను క్యారీ చెయ్యలేను అంటుంది. ఏంటమ్మా బట్టలు బాలేదా?
అది దుపట్టా మాత్రమే కాదు, ఈ డ్రెస్ లో ఒక భాగం. అయినా ఈ డ్రెస్ హ్యాండిల్ చేయలేని నువ్వు ఈ ఇంటి కోడల్వై మమ్మల్ని ఏముద్ధరిస్తావు అని లక్ష్మి అనగానే, అదేం లేదమ్ నానమ్మ గారు అనగానే, నేను నీకు నానమ్మని కాను, అమ్మమ్మని అవుతాను. రాజ్కి మాత్రమే నేను నానమ్మని. ఏది నన్నొకసారి అమ్మమ్మ అను అంటుంది లక్ష్మి. అన్నమ్మ గారు అంటుంది క్రిస్టియానా. ఆనమ్మ ఈనమ్మ కాదు, అమ్మమ్మ. నీకు కట్టుబొట్టుతో పాటు మాటలు కూడా నేర్పించాలా? ఇలా అయితే ఎలా? త్వరగా అన్నీ నేర్చుకో, అప్పుడే రాజ్ని పెళ్లికి ఒప్పిస్తాను అంటూ వీక్ పాయింట్ పై కొడుతుంది లక్ష్మి. అలాగే అమ్మగారు అని ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతూ, కొన్ని రోజులు టైం ఇస్తే నేను అన్నీ నేర్చుకుంటాను అంటుంది క్రిస్టియానా. మరి ఈ టైంలో ఏం చేస్తావు? ఎక్కడైనా జాబ్ చేస్తావా నువ్వు? లేదు కదా, ఇది కూడా టైమే. వాడొచ్చే లోపల అన్నీ నేర్చుకో అన్నట్లు ఈ ఇంట్లో నీకు కిచెన్ ఎక్కడుందో తెలుసా అని అడిగింది చాలా సీరియస్ గా. తెలీదు అని తల అడ్డంగా ఊపింది క్రిస్టియానా. పద చూపిస్తాను అంటూ కిచెన్ కేసి తీసుకెళ్లింది లక్ష్మి. అత్తయ్య ఎక్కడికెళ్లారు? మీరు టాబ్లెట్లు వేసుకునే టైం అయింది, ఈ జ్యూస్ కూడా తాగండి అంటూ చేతికి ఇచ్చింది శాంతి ఎదురొచ్చి. అవుట్ హౌస్ లోకి వెళ్ళాను, ఇదిగో ఇలా రా అమ్మాయి అని పిలిచింది క్రిస్టియానాని. ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతుంది క్రిస్టియానాని గుర్తుపట్టని శాంతి. రాజ్ కోసం వచ్చిందే ఆ అమ్మాయే, గుర్తుపట్టలేదా అంటూ గ్లాస్ తీసుకొని, ఇంతకు నీ పేరేంటో అన్నావు అని అడిగింది లక్ష్మి. క్రిస్టియానా ఆంటీ అంటుంది. అదిగో ఇందాకే కదా అమ్మమ్మ గారు అనమన్నాను, మళ్ళీ ఆంటీ ఏంటి? ఒకసారి చెప్తే అర్థం కాదా అన్నట్లు నీ పేరు నాకు నచ్చలేదమ్మాయి, పలకడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ ఇంగ్లీష్లో మాట్లాడితే నువ్వేమో పేరు కూడా ఇంగ్లీష్లోనే పెట్టుకున్నావు, అందుకే తెలుగులోకి మార్చేస్తాను, ఇక నుంచి నీ పేరు కృష్ణవేణి అంటుంది లక్ష్మి. షాక్ అయిపోయిన క్రిస్టియానా, what, నా నేమ్ చేంజ్ చేస్తున్నారా, ఎందుకలాగా అడుగుతుంది క్రిస్టియానా ఫేస్ అదోలా పెట్టుకుని. నీకు నన్ను అమ్మమ్మ గారు అనడానికే రావడం లేదు, అలాంటిది నీ పేరుని ఈ ఇంట్లో వాళ్ళు ఎలా పలుకుతారు? ముఖ్యంగా నేను అస్సలు పలకలేను, అందుకే మార్చేశాను. ఇక పైన నీ పేరు కృష్ణవేణి. ఈ పేరు నీకు బాగా కలిసి వస్తుంది. దీనికి అర్థం ఏంటో తెలుసా అడిగింది. రియల్లీ I don't know అమ్మగారు అంటుంది క్రిస్టియానా. ఏడుపు ఒకటి తక్కువైంది తన ఫేస్ లో. అయితే విను, కృష్ణవేణి పేరు యొక్క అర్థం అదృష్టం 87%, సంతోషం 77%, సృజనాత్మకత 76%, స్వభావం 76% అంది లక్ష్మి. వాళ్ళందరూ ఎవరు అమ్మమ్మ గారు అని అడుగుతుంది కృష్ణవేణి ఇలియాస్ క్రిస్టియానా. ఓసి కోడి మెదడుదానా, నీకా మాత్రం కూడా తెలీదా అని తెగు అంటూ, నువ్వు రాజ్తో సంతోషంగా ఉండడానికి ఈ పేరు ఎంతో తోడ్పడుతుంది అంటూ జ్యూస్ కంప్లీట్ చేసి గ్లాస్ శాంతి చేతిలో పెడుతుంది లక్ష్మి. ఇక క్రిస్టియానా ఇలియాస్ కృష్ణవేణి కిచెన్ లోకి తీసుకెళ్తుంది లక్ష్మి. అక్కడికి వెళ్ళాక ఆమె చెప్పినవి వినేసరికి కళ్ళు తిరిగినట్లు అయ్యింది పాపం మన కృష్ణవేణికి. రాజ్ని ఎలా కాంప్రమైజ్ కి తీసుకురావాలా అని ఆలోచిస్తూ తన వర్క్ చేసుకుంటున్న సియాకి డైరెక్టర్ నుంచి కాల్ వస్తుంది. పర్మిషన్ తీసుకొని శశాంక్ చాంబర్లోకి వెళ్ళి, సారీ సార్, నేను వెళ్ళిన మీటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నాకు 2 డేస్ టైం ఇవ్వండి, గ్యారంటీగా కాంప్రమైజ్ కి తీసుకొస్తాను, అప్పటి వరకు వాళ్ళ డీల్ కి మీరు ఓకే చెప్పకండి అంటుంది సియా. ఓకే, బట్ సియా మిమ్మల్ని నేను అందుకు పిలవలేదు అన్నాడు శశాంక్ నవ్వుతూ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.